జై శ్రీమన్నారాయణ.
కౌసల్యమ్మ పాదాల మీద పడిపోయాడు భరతుడు, ఏడుస్తూ ఉన్నాడు. ఎక్కి ఎక్కి ఏడుస్తూ, అమ్మా అయోధ్యలో ఏం జరిగిందో నాకు తెలియదమ్మా, నేను వచ్చేసరికే పరిస్థితులన్నీ ఇలా ఉన్నాయి, నాకు ఏ విషయమూ తెలియదమ్మా. నీకు తెలియదా నాకు రాముడి మీద ఎంత భక్తి ఉందో నీకు తెలియదా అమ్మా, ఎందుకలా మాట్లాడుతున్నావమ్మా అంటూ పాపం రోదిస్తూ ఉన్నాడు భరతుడు. కౌసల్యాదేవి పాదాల మీద పడి భరతుడు కౌసల్యమ్మతో అంటూ ఉన్నాడు, అమ్మా నేనే కనుక నా రామచంద్రుడిని అడవికి పంపించి ఉంటే, రాముడి అనవా వనవాసము నాకే కనుక అంగీకృతమయ్యి ఉంటే, యస్య ఆర్యోనుమతే గతః, అమ్మా నేను ఆచార్యుల దగ్గర శుశ్రూష చేసి పొందినటువంటి సకల శాస్త్రజ్ఞానమంతా కూడా నశించుగాక. అమ్మా కౌసల్యమ్మ, నేనే కనుక నా రామభద్రుడిని అడవికి పంపించి ఉంటే, నాకే కనుక రామభద్రుడు వనవాసానికి వెళ్ళటం అంగీకారమే అయి ఉంటే, యస్యార్యోనుమతే గతః, సూర్యుడికి ఎదురుగా మలమూత్ర విసర్జన చేసినటువంటి వాడికి ఏ పాపము తగులుతుందో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, నేనే కనుక నా గుణాభిరాముడిని రామచంద్రుడిని అడవికి పంపించి ఉంటే, రామభద్రుడు వనవాసానికి వెళ్ళటము నాకే కనుక అంగీకారమై ఉంటే, యస్యార్యోనుమతే గతః, ఆవును కాలితో తన్నినటువంటి వాడికి ఏ పాపము తగులునో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, నేనే కనుక నా గుణాభిరాముడిని రామచంద్రుడిని అడవికి పంపించి ఉంటే, నా రామభద్రుడు వనవాసము వెళ్ళటము నాకే కనుక అంగీకృతమై ఉంటే, యస్యార్యోనుమతే గతః, దుర్మార్గులకు పాపిష్టులకు సేవ చేసేటటువంటి వాడికి ఏ విధమైనటువంటి పాపము తగులునో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, నాకే కనుక నా రామభద్రుడి వనవాసము అంగీకృతమై ఉంటే, యస్యార్యోనుమతే గతః, ఉద్యోగులతో పని చేయించుకొని వారికి సరి అయినటువంటి ప్రతిఫలాన్ని ఇవ్వనటువంటి యజమానికి ఏ పాపము తగులుతుందో ఆ పాపము నాకు తగులుగాక. కౌసల్యమ్మ, నా రామభద్రుడు అడవికి వెళ్ళటము నాకే కనుక అంగీకారమై ఉంటే, యస్యార్యోనుమతే గతః, ప్రజలను బిడ్డలలాగా చూసుకునేటటువంటి రాజుకి ద్రోహము చేసేటటువంటి రాజద్రోహికి ఏ విధమైనటువంటి పాపము తగులుగా తగులుతుందో ఆ పాపము నాకు తగులుగాక. కౌసల్యమ్మ, నేనే కనుక నా రామభద్రుడిని అడవికి పంపించి ఉంటే, రామభద్రుడి వనవాసము నాకే కనుక అంగీకారమై ఉంటే, యస్యార్యోనుమతే గతః, ప్రజల ఆదాయములో ఆరవ భాగము పన్నుగా కట్టించుకొని కూడా ప్రజలను రక్షించనటువంటి రాజుకు ఏ పాపము తగులుతుందో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, నాకే కనుక రామభద్రుడి వనవాసము ఇష్టమై ఉంటే యజ్ఞాలు పూజలు యాగాదులు చేయించుకొని దానికి తగినటువంటి దక్షిణలు ఇవ్వనటువంటి యజమానికి ఏ పాపము తగులుతుందో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, నాకే కనుక రామభద్రుడి వనవాసము ఇష్టమై ఉంటే యస్యార్యోనుమతే గతః, యుద్ధములో ప్రాణాలు ఒడ్డైనా పోరాడటము వీరధర్మము. అట్లాంటి వీరధర్మాన్ని యుద్ధ ధర్మాన్ని వదిలి వెనక్కి పారిపోవటం అనేటటువంటిది యుద్ధరంగాన్ని వదిలి పారిపోవటము వల్ల క్షత్రియుడికి ఏ పాపము తగులుతుందో ఆ పాపము నాకు తగులుగాక.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ.
భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.